ఈరోజు జనసేన పార్టీ సంబంధించిన జేఎస్పీ అని ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఆ గ్రూప్లో మా గౌరవనీయులు శాసనసభ్యులైనటువంటి సాయిప్రసాద్ రెడ్డి గారి మీద తప్పుడు సంకేతాలు ప్రజలకు తెలిపే విధంగా కొంతమంది ముస్లిం మహిళలు పార్థసారథి అనే వ్యక్తి దగ్గర పోయి కలిసినట్టు ఒక ఫోటో పెట్టి దానికి సంబంధించిన జనసేన పార్టీకి సంబంధించిన ప్రకాష్ అనే వ్యక్తి దాంతోపాటు ఆ గ్రూప్లో ఎంతమంది ఉన్నారో అంతమంది ఈ ఫోటోని అప్లోడ్ చేసినారు. ఆ దాంట్లో మ్యాటర్ ఏముందంటే వాళ్ళ భూమిని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు కబ్జా చేశారు, ఆ భూమిని రేపు మీ ప్రభుత్వం వచ్చినాక న్యాయం చేయండి అని చెప్పేసి ఒక ఫేక్, వాళ్ళు ఎవరో కూడా తెలియదు, అలాంటి ఫేక్ న్యూస్లు పెట్టి ఇక్కడ సాయిప్రసాద్ రెడ్డి గారి గౌరవానికి అయితేమి, అలాగే ముస్లిమ్స్ మైనార్టీ వాళ్ళ గౌరవానికి అయితేమి ఇలా భంగం కలిగిస్తూ ఇలా తప్పుడు సంకేతాలు ప్రజల్లో పెడతా పెడతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా చెప్పేది ఒకటే, ప్రజలతో మనం ఓట్లు వేసుకోవాలంటే ఇది సరైన పద్ధతి కాదు. మీరు ఏదైనా మీ కూటమి అభ్యర్థులు ప్రజలకు ఏం చేస్తారు, మీ పార్టీ వస్తే ఏం చేస్తారు, వచ్చిన తర్వాత మనం ఏం చేయాలనేది ప్రజల సంకేతాలు పంపించాలి. అవి కాకుండా పొద్దున్న లేస్తే వైసీపీ వాళ్ళు బెదిరించినారు, వైసీపీ వాళ్ళు కబ్జా చేసినారు, ఎమ్మెల్యే అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, ఇది కాదు సరైన పద్ధతి కాదు. ఇది ప్రజలకు మీకు కుటుంబ అభ్యర్థిగా ఈ ఆదోని కేటాయించినప్పుడు పార్థసారథి అయితేనేమి, ఆ జనసేన పార్టీ అయితేనేమి, టీడీపీ పార్టీలు అయితేనేమి, మీరందరూ కూడా ప్రజలకు ఏ ఏ సంకేతాలు ఇవ్వాలనుకుంటున్నారు అంటే గొడవలు పెట్టాలనుకుంటున్నారా, మతాల మతాల మధ్య, పార్టీల పార్టీల మధ్య? ఇది కాదు మీరు చేయాల్సింది. మీరు ఏం చేస్తారు ఆదోనికి అవి చెప్పండి ముందు ముందుగా. అవన్నీ ఏం చెప్పుకోకున్నట్లు ఎవరో పాపం పేదవాళ్ళు వచ్చి కలుస్తూ ఉంటారు, ప్రతి పార్టీలో కలుస్తూ ఉంటారు, వాళ్ళు ఫోటోలు పెట్టి తప్పుడు సంకేతాలు ఎమ్మెల్యే గారి మీద భంగం కలిగే విధంగా పెట్టడం సరైన పద్ధతి కాదు. ఇక్కడ వాళ్ళ ముస్లిమ్స్కి నిజంగా అన్యాయం జరిగింటే ముస్లిం పార్టీలో పెద్దలంతా ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు. నీవు ఎక్కడో కర్నూలు నుండి వచ్చి ఇక్కడ వీళ్ళతో ఇలా తప్పుడు సంకేతాలు ప్రజల్లో పంపించడం అనేది సరైన కాదు. పార్థసారథి గారు అలాగే జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా క్రమశిక్షణతో పోవాలి మన ప్రజల్లో. ఇదేంటి ఇది గొడవలు పెట్టేదానికి? రేపు వాళ్ళు ఎవరో ఫేక్ ఫేక్ అని తెలిసిన తర్వాత మీ పరిస్థితి ఏంటి? దానికి జేఎస్పీ అనే గ్రూప్ మీద ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రకాష్తో పాటు ఆ గ్రూప్లో ఎంతమంది ఉన్నారో అంతమంది మీద కంప్లైంట్ ఇచ్చినాం. ఇప్పుడు త్వరలోనే ఆ విచారణ చేసి వాళ్ళు ఎవరు అనేది వాళ్ళు తీసుకొని తెలియాలి మాకు. దాని దా వాళ్ళ మీద అందరి మీద కంప్లైంట్ ఇచ్చినాం. ముఖ్యంగా సాయి ప్రసాద్ రెడ్డి గారి మీద కక్ష కట్టి ఆయన భంగాన్ని, ఆయన గౌరవాన్ని భంగంగా భంగం కలిగే విధంగా ఈరోజు ప్రజల్లో తప్పుడు సంకేతాలు పంపిస్తున్న ఇది సరైన పద్ధతి కాదని మీడియా ముఖంగా తెలుపుతా ఉన్నాం. ఓకే, నా పేరు బి దేవా, వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణాధ్యక్షులు.
ఫస్ట్ విషయం ఏమంటే మన ఆదోని ప్రజలకి, మన నా అక్క చెల్లెలకి, మా అన్న తమ్ములకి, నా వయసులో పెద్ద పెద్దోళ్ళకి, మా ప్రతి ఒక్క క్యాస్ట్ వాళ్ళకి నాను మనస్సుతో నమస్తే చేస్తున్నాను.
రెండో విషయం ఏమంటే, మొన్న ఒక వాట్సాప్ గ్రూప్లో ఒక ఫోటో మ్యాటర్ క్రియేట్ చేసినారు. ఏమని, సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు వీళ్ళు ప- ప్రాపర్టీ చేసుకున్నారు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు న్యాయం చేయాలా అని చెప్పి కోరుతున్నారని ఒక మ్యాటర్ వేసినారు. దాదాపుగా మ్యాటర్ ఎవరు వేసినారు అనేది ఒక పేరు, మ్యాటర్ వేసిన ఆయన పేరు మెన్షన్ చేసి కంప్లీట్ ఇచ్చింది జ- జరిగింది కంప్లీట్ ఇచ్చేది జరిగింది. దయచేసి మా జనాలతో కోరుకునేది ఏమో, ఎలక్షన్ వస్తుంటుంది, పోతుంటుంది. లీడర్షిప్ చేసాను మన పార్టీ వాళ్ళతో కానీ ఎమ్మెల్యే ఇంకా ఆపోజిషన్లో మనకి పోటీ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు కదా, వాళ్ళతో అందరితో కోరుకునేది ఏమంటే ఎలక్షన్ ఎలక్షన్ పద్ధతిలోనే ఉండాల. ఏంది ఎందుకంటే ఇట్లా ఊకి ఊకి పుకార్లు లేపితే మనోభావాలకి దెబ్బ తీసినట్లే ఉంటుంది. ఇది ఏమన్నా నిజాయితీగా ఇది జరిగింటే గిన వీరు సాహెబులు ఎవరు ఉండారో వాళ్ళు మాతో రాని, మాతో వస్తే మా ఎమ్మెల్యే సమక్షంలో తీసుకొని పోయి వాళ్ళకి మా ఎమ్మెల్యే గారు యాడన్యాయం చేశారని మా ఇన్ని మందిలో మైనార్టీ లీడర్స్ పోయి నిలబెట్టి అడుగుతాము. రెండో విషయం ఏమంటే, ఇది ఎలక్షన్ అప్పుడు ఇట్లా విషయాలు ఎత్తేది మంచి పద్ధతి కాదు. మీకి మీ కాడ ప్రూఫ్లు పక్కాగిన ఉండింటే ఇదేం పల్లెటూరు కాదు, ఇది అడవి కాదు. ఇక్కడ డిపార్ట్మెంట్ ఉండదు, మన ఆర్డిఓ సార్ ఉన్నారు, ఎంఆర్ఓ సార్ ఉన్నారు, లాయర్లు ఉన్నారు. యా స్థలం కబ్జా అయింది, మీరు పోరాడండి వాళ్ళ తరఫున, లేకుంటే లేకుంటే మామన్నా పోరాడతాము. మీరైనా పోరాడండి, లేకుంటే వాళ్ళకి మాట్లాడనా పంపండి, మామన పోరాడతాము. సొంతం డబ్బులతో మా చేతితో ఖర్చు పెట్టి పోరాడతాం. ఆ స్థలం ఎవరైనా కబ్జా చేసిన మనం పోరాడి హైకోర్టు అని సుప్రీంకోర్టు కానీ పోయి వాళ్ళకి ఇప్పించే వరకు పోరాడతాం. అంతేగాని ఇది ఊరికే ఫేక్స్ ఈ వార్తలు వేసి కాసి ఇట్లా ఊరికే జనాలకి డిస్టర్బ్ చేసేది మంచి పద్ధతి కాదు. ముఖ్యంగా ఏమంటే ఏదైనా మాట్లాడేటప్పుడు పొరపాటు అయ్యింది అందరూ జన మా ఆధునిక ప్రజలందరినీ క్షమించాలా. ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఇట్లా యాకలుమ్లు కానీ ఇట్లా చేస్తే మంచి పద్ధతి కాదు. వాళ్ళు మీ కాడ వచ్చినారు కదా, మీరు న్యాయం చేయండి. వాళ్ళకి ఒక లారీని పెట్టి కేసు పెట్టి కొట్లాడేయండి, తప్పేముండదు. మా మా ఎమ్మెల్యే నానే ఎమ్మెల్యే నానే మోసం చేశాను అనుకునండి, మీరు నా మీద కంప్లైంట్ చేయండి, కోర్టుకు పోండి. అంతేగాని ఇట్లా అనవసరంగా ఊకూకే ఇట్లా ఇచ్చేది పద్ధతి కాదు. ఇదే మడివి కానీ కాదు, ఎవరికి భయపడేకి అవసరం లేదు ఇక్కడ. నా పేరు ముల్లా రఫీక్, కొన్ని మళ్ళా ఫస్ట్ వార్డ్ ఇన్ఛార్జ్.